శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీ ముందు ఉన్న ఉత్తరం నీకోసమే. ఇందులో ఒక్క అక్షరం కూడా వదలకుండా నేను చెప్పేది వినిబిడ్డా, వెంటనే నీకు గుడ్ న్యూస్ తెలుస్తుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మన కోసం ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారు మనకందించిన ఉత్తరంలో ఏముందంటే, బిడ్డా, నువ్వు ఎన్నో రోజుల నుంచి కోల్పోయాను అని బాధపడుతున్నా ఒక అద్భుతమైనటువంటి కానుక ఈ బాబా నీకు ఈరోజు అందివ్వబోతున్నాడు బిడ్డా. గత కొన్ని రోజులుగా నువ్వు పడుతున్నటువంటి బాధంతా కూడా ఈ రోజుతోనే తొలగిపోవడంతో నీ మనసు ప్రశాంతంగా మారిపోతుంది. చాలా అధికంగా ఆందోళన చెందుతూ ఎక్కువగా బెంగ పెట్టుకుని ఉన్నావు. ఇప్పుడు ఆ బెంగంతా కూడా తొలగిపోబోతుంది బిడ్డా. నన్ను నమ్మిన వారికి ఎప్పుడైనా సరే అన్యాయం అనే మాట ఈ బాబా మాట ఉంటుందా చెప్పు? ఉండదు కదా బిడ్డా. కొంచెం ఆలస్యంగా అయినా సరే మీరు కోరుకున్నవన్నీ కూడా తప్పకుండా మీ బాబా అందిస్తాడు. కష్టాలేవి కూడా శాశ్వతమైతే కాదు బిడ్డా. అందుకు మీ జీవితంలో జరగబోయేదే సాక్ష్యంగా మారబోతుంది. ఇకపై నీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజు జరిగిన దానితో మీకు సంతోషకరమైనటువంటి రోజులు మొదలవుతాయి బిడ్డా. ఇక నుంచి అన్ని శుభకరమైన రోజులే రాబోతున్నాయి. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది ఏది కూడా వెనక్కి తీసుకుని ఇవ్వలేవు. కానీ ఈ రోజు మాత్రం చెప్తున్నాను, నువ్వు కొన్ని కోల్పోయినా వాటిని మాత్రం తప్పకుండా మీ వద్దకు చేర్చబోతున్నాను బిడ్డా. నీ చేతికి అందుతుంది. ఇకపై కూడా నీకు ఏదైతే దూరం అయ్యిందో అవన్నీ కూడా తిరిగి నీ చెంతకు చేరుతాయి బిడ్డా. అది ధనమే అవ్వచ్చు, ఆప్యాయతలు అనురాగాలు అవ్వచ్చు, ప్రేమ అవ్వచ్చు, మీ కుటుంబంలో మంచి బంధం అవ్వచ్చు.
అలాగే బిడ్డ, మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా మారిపోయే సమయం అవ్వచ్చు. అది కూడా ఈ రోజుతోనే మొదలవుతుంది బిడ్డ. నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఉన్నత స్థితి కలిగి నీకు ఆదాయం కూడా చాలా గొప్పగా లభించబోతుంది. నువ్వు వేసుకున్న ప్రణాళికలన్నీ కూడా చక్కగా అమలు కాబోతున్నాయి బిడ్డ. భవిష్యత్తు కోసం నువ్వు ఆలోచించి తీసుకునే నిర్ణయాలు కూడా నీకు విజయాన్ని కలిగించేలా చేస్తాయి. ఆ తర్వాత నీ కుటుంబంతో నువ్వు ఆనందంగా జీవించవచ్చు. కొన్నిసార్లు నీపై నాకు చాలా ఆగ్రహంగా ఉంటుంది బిడ్డ. అందరినీ కూడా సులభంగా గుడ్డిగా నమ్మిస్తావు. ఎందుకు చెప్పు బిడ్డ? ఈ లోకంలో మంచివారు ఎలా ఉంటారో చెడ్డవారు కూడా అలాగే ఉంటారని నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా బిడ్డ. మరి అలాంటి వారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది కదా. ఏమరపాటుగా ఉన్నావంటే నిన్ను ఎలా అయినా సరే అణిచివేసి వారి గొప్ప స్థాయికి వెళ్ళాలని చూస్తూ ఉంటారు బిడ్డ. అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండాలి. నువ్వు పడిన ఇబ్బందులన్నీ కూడా నీకు గుర్తు వస్తున్నాయి కదా. మరి నీ పరిస్థితి వల్ల నీకు ఆ స్వభావం కూడా సహజంగా వచ్చి ఉంటుంది. నువ్వు అందరూ మంచివారే, నా వారే అనుకుంటూ ఉంటావు. నీ ప్రతి కోరిక కూడా మనసులో దాచుకుంటూ నీ మనసును కూడా ఆధీనంలో ఉంచుకునే సామర్థ్యం కూడా కలవాడివి బిడ్డ. జీవితంలో ఎదగడానికి ఎన్నో రకాల ప్రయత్నం చేస్తూ ఉన్నావు కదా, అలాగే చేసావు కూడా. నువ్వు అనుకున్న స్థాయికి ఎదిగే వరకు నీ మనసులో కోరికలన్నీ కూడా అదుపులో ఉంచుకోవాలని నీ కోసం నువ్వు ఏది ఆలోచించకుండా ప్రతి ప్రయత్నాన్ని చాలా ఇష్టంగా స్వీకరించావు బిడ్డ. ఎన్ని బాధలు వచ్చినా భరిస్తూ వచ్చావు. అలాగే ఆ ప్రయత్నంలో విజయం కూడా సాధించావు బిడ్డ. ఇక నువ్వు సాధించవలసింది నీకున్న ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడమే. దానికోసం నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేశావు. అలాగే ఎన్నో రోజుల నుంచి శ్రమిస్తూ వచ్చావు బిడ్డ. ఇప్పటి వరకు ఎలాంటి ప్రయోజనాలు కూడా కనిపించలేదని బాగా దిగులుతో ఉన్నావు. కానీ ఇక నుంచి చెప్తున్నాను కదా, నీకు ఆర్థిక పరంగా ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అన్నీ విజయాలే ప్రాప్తిస్తాయి బిడ్డ. నువ్వు ఎలాగైతే నీ జీవితాన్ని అంటే ఏమేమి కావాలని కళ్ళకన్నావో వాటన్నిటినీ కూడా నీ బాబా నీకు అందివ్వబోతున్నాడు. వాటి కోసం నువ్వు ఎవరినైతే వదులుకున్నావో వారిని కూడా తిరిగి పొందుతావు బిడ్డా. నీలో ఉన్న మంచి లక్షణం ఏమిటో తెలుసా బిడ్డా? నీ కళ్ళకు ఏదైనా కనిపిస్తే అది వెంటనే కావాలని ఎప్పుడు కూడా కోరుకోవు. నీకు ఎంతవరకైతే అవసరమో, ఎంతవరకైతే దానివల్ల లాభమో అనే దాని గురించి మాత్రమే ఆలోచిస్తావు. అలా నీ మనసులో నువ్వు అదుపులో ఉంచుకుంటూ స్థిమితంగా నిర్మలంగా ఉంటావు బిడ్డా. అయితే మానవ జన్మ ఎత్తిన తర్వాత మనిషి కొన్ని కోరికలంటూ సహజంగా ఉంటాయి కదా. అలాగే ఆ కోరికలు నెరవేరినప్పుడు మనసు కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఎంత కాదనుకున్నా నీకు కూడా బాధ ఉంటుంది కదా బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా బాధపడాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఆర్థికంగా అన్నీ సమకూర్చేలా వరాన్ని ఇవ్వబోతున్నాను బిడ్డ.
అవసరమైనవన్నీ కూడా నీ కుటుంబానికి కావలసినవన్నీ కూడా కొనుక్కొని సంతోషంగా ఉండి అంత లాభాన్ని బాబా నీకు బహుమతిగా ఇవ్వబోతున్నాను. కాబట్టి ఇక నుంచి నువ్వు సంతోషంగా నీ కుటుంబంతో ఎలాంటి బాధలు లేకుండా అందరినీ కూడా సంతోషపరిచే విధంగా ప్రయత్నం చెయ్యు. ఇక నువ్వు వేదన అనుభవించే పరిస్థితి అయితే తీసుకురాను బిడ్డా. అది నిన్ను నీ కుటుంబాన్ని ఎంత బాధ కలిగించేలా చేస్తాయో, ఎన్ని సమస్యలు మీ చుట్టుముట్టాయో నాకు బాగా తెలుసు. మీ కుటుంబం ఎప్పుడు కూడా అదే పనిగా వాటి గురించి తలుచుకుంటూ ఉంటున్నారు. జరిగిపోయిన వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ మనసును పాడు చేసుకోవద్దు బిడ్డా. అలాగే వాటికి తగినటువంటి ధైర్యాన్ని నీ ద్వారానే అందివ్వాలి బిడ్డా. మేము ఏమి తప్పు చేశామో, మాకు ఉన్న దాంట్లో మేము ఆపదలో ఉన్నవారికి ఏదో ఒక సహాయం చేశాము. కానీ మేము మాత్రం ఇన్ని సమస్యల్ని ఎదుర్కొంటున్నాము, ఇన్ని బాధలు పడుతున్నాము తండ్రి. అసలు మంచికి రోజులు లేవంటూ ప్రతి నిత్యం కూడా నువ్వు నీ కుటుంబంలో ఉన్నవారు నన్ను ప్రశ్నిస్తూ ఉంటే వారికి ఏమని సమాధానం ఇవ్వాలి? వారికి ఏదో ఒక రోజు తెలుసుకుంటారని నేను కూడా మౌనంగా చూస్తూ ఉన్నాను బిడ్డా. మీరు చేసిన మంచి పనులు ఏవి కూడా వృధా కావు. అమాయకత్వంతో మంచితనంతో అందరినీ నమ్మి సహాయం చేశారు. మీకు అంతా మంచి జరుగుతుంది తప్ప ఎప్పుడు కూడా కీడు జరగదు బిడ్డా. కానీ మీ దగ్గర కొందరు సహాయం పొందిన వారు మిమ్మల్ని ఎంతో మోసం చేశారు. వారు కూడా అవకాశవాదులు కాబట్టి మీకోసం మీ ఇంటి తలుపు తట్టారు. అన్ని రకాల పాపకర్మలను అనుభవించేశారు బిడ్డ. ఇక మీరు చేసినటువంటి పుణ్యకర్మలను అనుభవించేందుకు కూడా సమయం రాబోతుంది బిడ్డ. మీ పిల్లల భవిష్యత్తు గురించి కూడా ఏమీ కూడా భయపడిన అవసరమే లేదు. మంచి చేశాము, అందరికీ సహాయం చేశాము, కానీ మా పిల్లల భవిష్యత్తు గురించి మాత్రం ఆలోచించుకోలేదు అనుకుంటూ ఎప్పుడు కూడా బాధపడిన అవసరమే లేదు. జీవితంలో వెనుతిరిగి చూసుకునేటటువంటి అవసరం కూడా లేదు బిడ్డ. ఒక ఉన్నత స్థాయికి చేరుకునే విధంగా ఒక అద్భుతమైనటువంటి సమయాన్ని మీకోసం కేటాయిస్తాను. ఇక నుంచి మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి బిడ్డ. సహాయం కోరుకున్నవారు మీ నుంచి నిజంగా సహాయం కోరి అడుగుతున్నారా లేదా అనేది ఒక్కసారి ఆలోచించుకుని పూర్తిగా తెలుసుకో బిడ్డ. అలాంటిది ఒకటి గమనించు. నువ్వు దాన ధర్మాలు చేసి నష్టపోయిన తర్వాత ఎవరైతే నీ దగ్గరికి వచ్చి ఆప్యాయంగా పలకరించారో, ఎవరైతే మీరు నిజంగా కష్టాల్లో ఉండి మీకు సహాయం పొందుతున్నారని తెలుసు కూడా మీ దగ్గరికి రాలేదో వారి గురించి కూడా తెలుసుకోండి. వారి గురించి పూర్తిగా తెలుసుకుని విడిచిపెట్టండి. అవకాశవాదులైతే అవసరం తీరిపోయిన తర్వాత మీ చుట్టుపక్కల కూడా రారు. ఇప్పుడు మీ పరిస్థితులన్నీ కూడా సక్రమంగా మారడం మొదలవుతున్నాయి. సంతోషంగా నువ్వు నీ కుటుంబం ఆనందంగా ఉండాలని మీ బాబా ఎప్పుడు కూడా కోరుకుంటాడు బిడ్డ.
ప్రతి నిత్యం కూడా నా నామాన్ని జపిస్తూ ఉండండి. నేను ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని గమనిస్తూనే ఉంటాను. నా ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ కూడా అందిస్తూనే ఉంటాను బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి ఉత్తరం అయితే మన కోసం అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.